నమస్తే, welcome to our channel. నేను సహస్ర. సో chandrababu Naidu గారు మొట్టమొదటి సంతకం డిఎస్పిపై, మెగా డిఎస్పిపై సంతకం చేశారు, మనందరికీ తెలిసింది. ఇంకా రెండో సంతకం ఒకటి ల్యాండ్ టైటిలింగ్, మూడో సంతకం ఏమో ఒకటి పింఛన్ల మీద, మరొకటి అన్న క్యాంటీన్ల మీద, ఇలా కొన్ని వాటి మీద సంతకాలు చేశారు. మరి వాటి మీద ఎందుకు సంతకం చేశారు, వాటికి ఎందుకు ప్రియారిటీ ఇచ్చారు, ఇటువంటి అంశాల మీద మాట్లాడడానికి మనతో పాటు ఏపీకి సంబంధించిన ఒక వ్యక్తి ఉన్నారు. అతన్ని అడిగి ఏం డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో చెప్పండి, ఈ ఐదు సంతకాలు మెగా డిఎస్సి కానీ, పెన్షన్ల పెంపు కానీ, ఇంకొకటి ల్యాండ్ టైటిలింగ్ రెండో సంతకం కానీ, అన్న క్యాంటీన్లు చేయడం కానీ, ఇంకోటి స్కిల్స్ సెన్సస్ మీద ఐదో సంతకం చేయడం కానీ, సో వీటిని చూస్ చేసుకోవడానికి కారణం ఏంటి, ఎందుకు వీటికి ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చారంటారు?
ఒకటండి, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చాడు, నిలబెట్టుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారిలో మాట తప్పలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బాబు అంటే భరోసా అంటారు, అది ఈరోజు నెరవేర్చారు. మాట నిలబెట్టుకున్నాడు అంటూ ఉన్నారు ఈరోజు ప్రజలు. ఎందుకంటే గతంలో చూస్తే పెన్షను తెలుగుదేశం పార్టీ మొదలుపెట్టింది. ఆ తర్వాత పెన్షన్ని అనేక రంగ ఎక్కువ పెంచింది కూడా తెలుగుదేశం పార్టీ. రెండు వందలు ఉన్న పెన్షన్ని వెయ్యి చేశారు, ఆ తర్వాత వెయ్యిని రెండు వేలు చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్లు తీసుకున్నాడు. దాంట్లో కూడా కటింగులు ఈ విధంగా అంతా చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు పేదల మంచి కోరే వ్యక్తి. ఈరోజు ఏం చేశాడంటే పెన్షను ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచాడు. అంటే మూడు వేలు నుంచి మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచారు. అదేవిధంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకేంటంటే మూడు వేలు వచ్చేది, దాన్ని ఆరు వేలు చేశారు. అదేవిధంగా ఇప్పుడు పూర్తిగా కాలు చేతులు లేని వాళ్ళు ఇలాంటి వాళ్ళకి ఐదు వేలు ఉండేదాన్ని పదహైదు వేలు చేశారు. ఈ విధంగా ఇంత లెవెల్లో పెంచారు, పదహైదు వేలు చేశారు.
అంటే ఐదు వేల నుంచి పదిహేను వేలు.
ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు పెంచడం జరిగింది. ఇది పేదల మంచి కోరే చంద్రబాబు నాయుడు గారు పేదల మంచి కోసం ఈ విధంగా ఒక్క రోజులోనే తొలి సంతకంతో చేశాడు. అది నిబద్ధత. అంటే పేదలకు మంచి చేయాలంటే ఇది నిబద్ధత ఉండేది. ఇది నిబద్ధత గల నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా చేశారు. రెండు, మెగా డిఎస్సి. గతంలో జగన్మోహన్ రెడ్డి ఒక్క డిఎస్సి ఇవ్వాల ఐదేళ్లలో, కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే పదహారు వేల పోస్టులకు సంతకం పెట్టాడంటే ఇంకా రేపు భవిష్యత్తులో ఎన్ని ఉద్యోగాలు రాబోతున్నాయో మీరే చూడండి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఇంకొకటి అన్నా క్యాంటీన్. ఒకప్పుడు పేదవాడికి భోజనం పెట్టే అన్నా క్యాంటీన్ని ఈ జగన్మోహన్ రెడ్డి తన సైకో మనస్తత్వంతో మూసివేయడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు ప్రతి పేదవాడు భోజనం చేయాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ పేదవాడు ఆకలితో ఉండకూడదని మళ్ళీ అన్నా క్యాంటీన్ రీఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా మీరు చూస్తే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇవన్నిటిపైన సంతకాలు పెట్టి ఒక రెవల్యూషన్, అదేవిధంగా స్కిల్ సెన్సెస్ పైన సంతకం పెట్టడం కావచ్చు, ఇవన్నీ సంతకాలు పెట్టారు. అంటే పేదల మంచి కోరే నాయకుడు చంద్రబాబు నాయుడు అని ఈరోజు రాష్ట్రంలో ఉండే ప్రతి వర్గం ప్రజలు అంటూ ఉన్నారు. ఈయన పేద ప్రజల కోసమే పనిచేస్తాడు, పేద ప్రజల కష్టాల్లో ఉంటే ఈయన అండగా నిలబడతాడు. అది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మనం చూస్తూ ఉన్నామని ఈరోజు ప్రతి ఒక్కరూ చెప్తూ ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి మార్క్. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, పేదవాళ్ళ భూముల్ని కాజేయాలనుకున్న జగన్మోహన్ రెడ్డిని ఏం చేశారంటే ఈరోజు భూ భూస్థాపితం చేశారు ఎన్నికల్లో. చంద్రబాబు నాయుడు గారు గతంలో మాట ఇచ్చాడు, నేను ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తాను. ఈరోజు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది చంద్రబాబు నాయుడు గారు రద్దు చేయడం జరిగింది. అంటే ఈయన పెట్టిన ఐదు సంతకాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధులు దూసుకుపోవడానికి, అదేవిధంగా యువత భవిష్యత్తును మార్చడానికి, అదేవిధంగా అన్యాయాల అక్రమాలకు అరికట్టే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టిన సంతకాలు ఉన్నాయి. మెగా డిఎస్సి కావచ్చు, అన్నా క్యాంటీన్ రీఓపెన్ కావచ్చు, అదేవిధంగా ఏదైతే ఇవి ఉన్నాయో ప్రతి ఒక్కటి పేద ప్రజల మంచి కోరే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేశారు. సంక్షేమం, అభివృద్ధి, అదేవిధంగా ఉపాధి చూపించే విధంగా ఈ సంతకాలు ఉన్నాయని మేము భావిస్తూ ఉన్నాం. ఈ ఐదేళ్లు ఇదే విధంగా తన పరిపాలన సాగుతుందని మేము భావిస్తూ ఉన్నాం.
రైట్ అండి, thank you.